వేద వ్యాసుని జనన వృత్తాంతం. ఈ వీడియోలో vyasa మహర్షి జనన వృత్తాంతం గురించి తెలుసుకుందాం. ఆయన కన్యకయందు ఎలా ఆవిర్భవించాడో దేవి భాగవతము రెండవ స్కందము రెండవ అధ్యాయము ఒకటి నుండి యాభై రెండు శ్లోకాల ద్వారా తెలుసుకుందామా? మునివర్యులు సూత మహర్షిని vyasa భగవానుని పుట్టుకను గురించి అడగగా సూత మహర్షి ఈ విధంగా ప్రారంభించాడు. వ్యాసుడి పూర్తి పేరు కృష్ణ ద్వైపాయన vyasa. కృష్ణ అనగా ఇది ఆయన నల్లటి రంగును సూచిస్తుంది. ద్వైపాయన అనగా ద్వీపంలో జన్మించిన వాడు అని అర్థము. ఆయన యమునా నదిలో చిన్న ద్వీపములో జన్మించాడు. vyasa అంటే వ్యవస్థాపకుడు అని అర్థం. ఆయన వేదాలను కూర్చడం, మహాభారతం మరియు పురాణాలను రచించడం ద్వారా ప్రసిద్ధి చెందారు. అతనిని వేదవ్యాసుడు అని కూడా పిలుస్తారు. వేదాలను నాలుగు భాగాలుగా వాటిని పునఃసంఖ్యాకం చేశాడు. మహర్షులారా, మళ్ళీ మన ప్రధాన కథలోనికి వద్దాం. మత్స్యగంధి దాసరాజు గారి ఇంట ఎదుగుతోంది. రూప యవనవతి అయింది. ఒక రోజున మధ్యాహ్నం ఆ యమునా నది ఒడ్డున తండ్రికి భోజనం వడ్డిస్తోంది. అదే సమయానికి వచ్చాడు పరాశర మహర్షి. అతడు తీర్థయాత్రలు చేస్తూ అక్కడికి చేరుకున్నాడు. నావలో నదిని దాటించమని దాశరాజును అడిగాడు. అత్యవసరంగా వెళ్ళాలని త్వరపెట్టాడు. భోజనం చేస్తున్న దాశరాజు మధ్యలో లేవడం ఆచారం కాదు కనుక మత్స్యగంధిని పురమాయించాడు. అమ్మాయి, ఆవలి ఒడ్డుకు చేర్చిరా, వెళ్ళాలని తొందరపడుతున్నాడు, పైగా తపస్వి అన్నాడు. సరేనంది మత్స్యగంధి. పరాశరుడు నావ ఎక్కి కూర్చున్నాడు. మత్స్యగంధి గెడవేసి నడుపుతోంది. ఆమె నవయవనం పరాశరుణ్ణి ఆకర్షించింది. చిరునవ్వులు, వాలుచూపులు, గెడవేసే సోయగం మునీశ్వరుణ్ణి ఉక్కిరిబిక్కిరి చేశాయి. దైవయోగం అలా ఉంది. కామాతురుడై కుడి చేతితో ఆమె కుడి చేయిని సుకుమారంగా స్పృశించాడు. అభిప్రాయం గ్రహించింది. చిరునవ్వులు చిందిస్తూ వయ్యారంగా పలికింది. మునీశ్వరా, ఏమిటిది? నీకు ధర్మమేనా? వశిష్ఠుడి వంశంలో పుట్టావు, చదువుకున్నావు, తపస్సులు చేశావు, నీకు కూడా మన్మథ వికారాల?
మానవ జన్మ దుర్లభం. అందులోనూ బ్రాహ్మణ జన్మ మరీ దుర్లభమంటారు. నీకు ఈ అనాగరిక అనార్య చేష్టలు తగునా? పైగా నాలో నీవంటి విప్రోత్తముడు మెచ్చదగిన శుభలక్షణం ఏముంది కనుక? మత్స్యగంధిని ఒళ్ళంతా చేపల కంపు, నీకిది తగదు సుమా అని వారిస్తూనే ఉంది. పరాశరుడికి ఇవేమీ వినిపించడం లేదు. ఇంకా ఇంకా చేరువకు వస్తున్నారు. మత్స్యగంధి కంగారు పడింది. పరిస్థితి గ్రహించింది. ఇతన్ని వారించడం అసంభవం అనుకుంది. నా చెయ్యి పట్టుకొని నావ పల్టీ కొట్టి నదిలో పడిపోతాడు ఖాయం అనుకుంది. మహాముని, కొంచెం సేపు మనసు చిక్కబెట్టుకో. ఆవలి ఒడ్డుకు చేరని, దగ్గరకు వచ్చేశాం అంది. సంబరపడ్డాడు. చేయి వదిలి దూరం జరిగి బుద్ధిగా కూర్చున్నారు. నావ క్షేమంగా ఆవలి తీరం చేరింది. దిగుతూనే మత్స్యగంధి చేయి పట్టుకున్నారు. ఆ కన్యక నివు నిలువునా వణికిపోతుంది. పరాశర మహర్షి, ఇది నీకు తగునా? నా శరీరము చేపల కంపు, నీకు అసహ్యం వేయడం లేదు? సమాన రూపులకు కామ సంయోగం సుఖావాహంగా ఉంటుంది. ఇదేమిటి చెప్పు? ఇలా అంటుండగానే పరాశరుడు ఆమెను తన తపశ్శక్తితో యోజన గంధిని చేశారు. తనువంతా కస్తూరి పరిమళం యోజన దూరం గుమగుమలాడింది. కామాతురుడై కుడిచేయి పట్టుకున్నారు. సిగ్గులు మొగ్గు తొడిగాయి. పరిసరాలు పరికించింది. ఆవలి ఒడ్డుకు చూపు సారించింది. పరాశర, లోకం చూస్తుంది. ఆవలి ఒడ్డున మా తండ్రి ఉన్నారు. పశుధర్మం దారుణం, నాకు ఇష్టం లేదు. చీకటి పడే వరకు ఆగు. పశువులకు పగలు, మనుషులకు రాత్రి అనిగదా ఏర్పాటు. వెంటనే పరాశరుడు ఆకాశంలో మంచు తెరలు సృష్టించాడు. దట్టంగా పొగమంచు వ్యాపించి చుట్టూ చీకటి పడ్డట్టయింది. ఇంకేమిటి ఆలస్యం అన్నట్టు చూశాడు. సన్నని గొంతుతో కువకువలాడింది యోజన కంది. స్వామి, నేను కన్యను. కాసేపటి తరువాత మీ దారిన మీరు వెళ్ళిపోతారు. పైగా మీ తేజస్సు తిరుగులేనిది. ఆనాక తల్లిదండ్రులకు నేనేమి చెప్పుకోను? శరీరంలో మార్పులు వస్తే? ఓసి బేలా, నీ కన్యత్వం చెడదు. ఇది నేనిస్తున్న వరం. భయపడకు. నువ్వు కోరుకునేది ఇంకేమైనా ఉంటే చెప్పు.
మహాతపస్వి, మా తల్లిదండ్రులకు గాని లోకానికి గాని ఈ సంగతి తెలియకూడదు. నా కన్యత్వం చెడకూడదు. అన్ని విధాలా నీ వంటి పుత్రుడు నాకు కావాలి. ఈ యవ్వనం, ఈ పరిమళం శాశ్వతంగా ఉండిపోవాలి. సుందరి, తదాస్తు. విష్ణుంశతో కొడుకు పుడతాడు. ముల్లోకాలలోనూ ప్రసిద్ధుడవుతాడు. ఇదేమిటో నాకే వింతగా ఉంది. ఎందరెందరో అప్సరసల వయ్యారాలను చూశాను. ఎప్పుడూ నా మనస్సు చలించలేదు. దుర్గంధమున్నా నల్లగా ఉన్నా నిన్ను చూసి మనసు పడ్డాను. వింత కదూ? ఇదేదో దైవ నియోగం. అది దురతిక్రమం. అందుకే ఇంతగా కామవివశుణ్ణి అయ్యాను. సరే మహాతేజస్వి, నీకు బిడ్డడు అవుతాడు. వేదాలను విభజించి పురాణాలు రచించి కీర్తి గడిస్తాడు. యోజన గంధి భయాలు తొలగిపోయాయి. వరాలు మురిపించాయి. మౌనంగా మునీశ్వరుడి కౌగిటిలో కరిగిపోయింది. ఈ విధంగా తనకు వశమైన ఆమెను ముని అనుభవించి యమునా జలమందు అతి శీఘ్రముగా విడిచిపోయెను. ఆ సత్యవతి యదే ముహూర్తమున గర్భవతి అయ్యెను. యమునా తీరమున రెండవ మన్మధుని వలె వెలుగొందుచున్న సద్యో సద్యోజాతులకు పుత్రుని గనెను. రంగుకి నలుపే అయినా ముమ్మూర్తుల ముని తేజస్సు. విష్ణుంశ సంభవుడు గనుక పుడుతూనే పెద్దవాడయ్యాడు. తల్లికి నమస్కరించాడు. అమ్మా, తపస్సుకి వెడుతున్నాను. నువ్వు ఇంటికి వెళ్ళు. ఏదైనా పని పడ్డప్పుడు నన్ను స్మరించు. వచ్చి వాళ్తాను. చింతించకు. శుభం అంటూనే వెనుదిరిగి చకచకా నడిచి వెళ్ళిపోయాడు. మంచు తెరలు తొలగిపోయాయి. నావ నడుపుకుంటూ యోజనగంధి ఈవలి గట్టుకు వచ్చింది. తండ్రిని చేరుకుంది. ద్వీపములో పుట్టాడు గనుక ద్వైపాయనుడు, నల్లగా ఉంటాడు గనుక కృష్ణుడు. తీర్థాలు క్షేత్రాలు సేవించాడు. గాఢారణ్యంలో తపస్సులు చేశాడు. జ్ఞాని అయ్యాడు. కలియుగం రాబోతుందని గ్రహించి వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించాడు. అప్పటి నుంచి వేదవ్యాసుడయ్యారు. పురాణోప పురాణాలు, మహాభారతం రచించారు. ఐదుగురు శిష్యులకు తనయుడు శుకుడికి అన్ని నేర్పాడు.
సుమంతు, జైమిని, పైల, వైశంపాయన, అసిత, దేవలులు vyasa శిష్యులు. వీరు లోకమంతటా ధర్మ ప్రచారం చేశారు. శౌనకాది మహామునులారా, మీరడిగిన సత్యవతి కథ అదే యోజన గంధి vyasa వృత్తాంతము చెప్పాను. విన్నారుగా? ఇందులో మీకు చాలా సంశయాలు రావచ్చు, ధర్మ సందేహాలు కలగవచ్చు. మహాత్ముల చరిత్రలో మనం గుణాలనే గ్రహించాలి. మహతాం చరితే చైవ గుణాగ్రాహ్య అన్నారు. సత్యవతిది కారణ జన్మ, అందుకే చేప కడుపు నుంచి జన్మించింది. పరాశరుడితో కలయిక, అటుపైన శంతనుణ్ణి వివాహమాడటము అటువంటివే. ధర్మము అనార్యము అయితే మునీశ్వరులు చేస్తారా? వీరంతా కారణ జన్ములు. వీరి చర్యలు సాధారణ ధర్మాలకు అతీతం, వాటితో తూచకూడదు. మన దృష్టికి విడ్డూరంగానే ఉంటాయి. ఇది చాలా పుణ్యప్రదమైన ఆఖ్యానం. విన్నవాళ్ళు, చదివిన వాళ్ళు సకల శుభాలను పొందుతారు.